కోరి కొరివిని నెత్తిన పెట్టుకోవడం అంటే ఇదే. మనస్పర్ధాలతో విడిపోయిన భార్యను మూడేళ్ల తర్వాత ఇంటికి తెచ్చుకుంటే ప్రియుడితో ఏకంగా భర్తని హతమార్చేందుకు ఆ ఇల్లాలు పథకం వేసింది. మద్యం తాగించి చావు దెబ్బలు కొట్టి చనిపోయాడనుకుని వదిలేయగా నరకం అంచుల వరకు వెళ్లి తిరిగొచ్చాడు ఆ భర్త. బతికి ఉంటే బలుసాకు తిని బతుకుతాను కానీ భార్య మాత్రం వద్దంటున్నాడు.
వనపర్తి జిల్లా పెద్దగూడెం తండాకు చెందిన నానావత్ రామ్దాస్ నాయక్కు మర్రికుంటకు చెందిన జ్యోతితో 16 ఏళ్ల క్రితం వివాహమైంది. హైదరాబాద్ వచ్చి కూలి పనులు చేసుకుంటున్న ఈ దంపతులకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావడంతో 3 ఏళ్లుగా విడిగా ఉంటున్నారు. అయితే పెద్ద మనుషుల రాజీతో నెల రోజుల క్రితమే మళ్లీ ఒక్కటయ్యారు. భర్తతో దూరంగా ఉన్న సమయంలో నిజాంపేటలో నివాసముంటున్న జ్యోతికి గోపి అనే యువకుడితో వివాహేతర సంబంధం ఉంది. మరో ముగ్గురితోనూ సన్నిహితంగా ఉంటున్నట్లు తెలిసింది. భర్త రామ్దాస్ తమ బంధానికి అడ్డుగా ఉన్నాడని వారు భావించారు. దీంతో రామ్దాసును చంపేయాలని, లేకపోతే తన వద్ద నుంచి తరిమేయాలని జ్యోతి భావించింది. ఈ క్రమంలో జ్యోతి రొట్టెల విక్రయ దుకాణం వద్దకు వచ్చిన భర్త రామ్దాసును మందు తాగుదామంటూ గోపి ఆహ్వానించాడు. తాను రానని చెప్పినా జ్యోతి వెళ్లమని చెప్పడంతో రామ్దాస్ వెళ్లాడు. వైన్ షాప్లో బీర్లు కొనుగోలు చేసిన గోపి ఖాళీ ప్రదేశానికి రామ్దాస్ను తీసుకెళ్లి తాగించాడు. ఆ తర్వాత తన స్నేహితులకు ఫోన్ చేసి అక్కడికి రప్పించిన గోపి రాళ్లు, బీరు సీసాలతో రామ్దాస్పై దాడి చేశాడు. గోపి, అతని స్నేహితుల దాడిలో తీవ్రంగా గాయపడిన రామ్దాస్ స్పృహ తప్పిపోయాడు. చనిపోయాడని భావించి అక్కడ్నుంచి నిందితులు పరారయ్యారు. అర్ధరాత్రి మెలకువ వచ్చిన రామ్దాస్ రక్త గాయాలతోనే దగ్గర్లో ఉన్న తమ్ముడి ఇంటికి చేరుకున్నాడు. ఆస్పత్రిలో చికిత్స అనంతరం బాధితుడు పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశాడు.
వ్యక్తి బైక్ తీసుకొని వచ్చిండు. గోపి అనే అబ్బాయి బైక్ వేసుకొని వచ్చిండు. వైన్ షాప్కి పోతాను నేను అంటే, సరే పో అబ్బా, నువ్వు కూడా రా అని చెప్పి, నేను రానన్నా, నేను తాగినా, తాగేసి తినేసి ఉన్నా, నేనేం రాను అంటే మా భార్య ఉంది, ఆగు ఆగు ఏడిపోతావు కానీ పో, ఆయన వెనకాల పో, నువ్వు డబ్బులు ఏం పెట్టొద్దు, ఆయన సర్లే అని చెప్పిండు. నేను వద్దు, నేను తాగేసి ఉన్నా, తిన్నా కూడా, తిన్నాక నేను తాగను అని చెప్పిన. చెప్తే కూడా నాకు ఫోర్స్ చేసి నువ్వు వెళ్ళాలి వెళ్ళాలి కంపల్సరీ అని ఆ బాబు వెనకాల పంపించేసింది. కాసేపు తాగినాము, మేము ఇద్దరమే ఉన్నాము. అలాగే వెనకాలకి వెళ్ళి ఇద్దరు ముగ్గురు వచ్చేసారు. ఓ ఇద్దరు వ్యక్తులు వచ్చేసి భర్తనే బోర్ల కలిసి కొట్టుడు.
దర్యాప్తు చేపట్టిన దుండిగల్ పోలీసులు ఆరుగురు నిందితులు జ్యోతి, గోపి, హేమంత్ నాయక్, శ్రీకాంత్, సుబోధ్, కరీముద్దీన్లను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.